Hi friends, welcome to JOSH Study Club. Andhra Pradesh ప్రభుత్వం నుండి 2026 జనవరిలో Job Calender ఇస్తామని గౌరవ మంత్రి గారు నారా లోకేష్ గారు ప్రకటించారు. దీనికి అనుగుణంగా అన్ని యూట్యూబ్ ఛానల్స్, అన్ని ఇన్స్టిట్యూట్స్ కూడాను భారీగా Job Calender రాబోతుంది అని అనేక వీడియోస్ చేస్తున్నారు. అయితే కొంతమంది అభ్యర్థులు, సార్ మరి మీరు Job Calender సంబంధించి ఎట్లాంటి వీడియో చేయకపోవడం కారణం ఏంటి, ప్రజెంట్ Job Calender అనేది పరిస్థితి ఏంటి, ఎక్కడి వరకు వచ్చింది, అసలు Job Calender ఇవ్వాలంటే ప్రొసీజర్ ఏంటని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అడిగారు. సో మీకు ఒక క్లియర్ క్లారిటీ ఇచ్చేందుకు, అంటే ఒక నోటిఫికేషన్ కానీ ఒక Job Calender కానీ ఇవ్వాలంటే ముందు జరిగే ప్రొసీజర్ ఏంటని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్ గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా Job Calender ఇచ్చిన ఎన్నాళ్ళకి నోటిఫికేషన్ అనేవి వచ్చే అవకాశం కూడా క్లియర్ గా డిస్కస్ చేద్దాం. రైట్. సో మనం గమనిస్తే ఒక నోటిఫికేషన్ కానీ లేదా ఒక Job Calender కానీ ఇచ్చే ముందు ఖచ్చితంగా ఈ 6 ప్రొసీజర్ జరగాల్సిందనమాట. అంటే ఖాళీలను స్వీకరించడం, ఆర్థిక శాఖ అనుమతి, ఇండెంట్లు అనేవి APPSC చేరడం, ఆ తర్వాత బోర్డు దీనిపై ఉన్న ఏవైనా ఇష్యూస్ ఉంటే చూడడం, చివరగా ఏ ఇష్యూస్ లేకపోతే దానిపైన ఆమోదం తెలపడం, ఫైనల్ గా నోటిఫికేషన్ ఇవ్వడం. రైట్. సో మీకు ఇంకొంచెం క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. ఒకసారి గమనించండి. గమనిస్తే ప్రభుత్వం ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన, ఓకే, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన ఏవైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ ఖాళీలు సేకరించమని చెప్పేసి ఆయా డిపార్ట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ మనకి 157 డిపార్ట్మెంట్స్ వరకు ఇప్పటికే మనకి ఆయా ఖాళీలు ఏవైతున్నాయో వాటిని అయితే మనకి ఇవ్వడం జరిగింది అనమాట. అయితే ఇంకా మరికొన్ని రావాల్సి ఉందన్నమాట. రైట్, ఇంకా మరికొన్ని రావాల్సి ఉంది. సో మొత్తానిగా టోటల్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు కూడాను ఆయా డిపార్ట్మెంట్ హెచ్ఓడికి అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ స్టేజ్ లో ప్రజెంట్ అయితే ఈ స్టేజ్ లో మనం ఉన్నాము, ప్రజెంట్ అయితే ఇదే స్టేజ్ లో ఉన్నాము. రైట్. సో అయితే సపోజ్ మనకి ఇప్పుడు 1,00,000కు పైగా పోస్టులు ఉన్నాయని చెప్పేసి తెలిసింది అనుకోండి. ఓకే, ఆల్రెడీ అవగాహన ఉంది, మరి కొన్ని ఒక 2000 3000 ఎక్స్ట్రా యాడ్ అయ్యి అనుకోండి, బాగానే ఉంది. మరి 1,00,000 పోస్టులు మనకి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందంటే లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థిక శాఖ అనుమతికి వెళ్లే ముందే ఫస్ట్ ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, సర్ప్లస్ ఏమైనా ఉందా, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే అధికంగా ఉన్నారా తక్కువ ఉన్నారా, ఒకవేళ తక్కువ ఉంటే సపోజ్ మనకి జోనల్ వైజ్ ఉన్నాయి, డిస్ట్రిక్ట్ పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్లు ఉన్నాయి, ఇట్లా రకరకాల పోస్టులు ఉన్నాయి కదా. సో ఒక జోనల్లో తక్కువ పోస్టులు ఉండి వేరొక జోనల్లో ఎక్కువ పోస్టులు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తారు. ఓకే, సో సర్దుబాటు చేసే ప్రయత్నం చేసిన తర్వాత ఆ మిగతా ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటిలో కూడా సో అవి ప్రమోషన్ ఇవ్వాలా లేకుంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ పంపించాలని చెప్పేసి డిసైడ్ చేస్తారనమాట. ఓకే, సో ఇది జరిగిన తర్వాత మనకి ఆర్థిక శాఖకు వెళ్తుంది అనమాట. ఓకే, సో ఆర్థిక శాఖ వెళ్ళిన తర్వాత ఆర్థిక శాఖ ఏం చేస్తుందమ్మా, ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో ఇన్ని పోస్టులు అనేవి తీయడం వల్ల ప్రభుత్వంపై పడే భారం ఎంత అని క్యాలిక్యులేట్ చేసుకుని దాంట్లో వాళ్ళకున్న బడ్జెట్ బట్టి కొన్ని పోస్టులకి, ఓకే, సో ఎక్కువ బడ్జెట్ ఉంటే ఎక్కువ బడ్జెట్ మన ఇష్టం అనమాట, వాళ్ళ ఇష్టం, వాస్తవానికి ఆర్థిక శాఖ ఇష్టం అనమాట. సో ఆ బడ్జెట్ బట్టి ఇందులో ముఖ్యంగా నెసెసరీగా ఫిల్ చేయాల్సినవి ఏంటి, సో ఇమీడియట్ గా అంటే మనకి పరిపాలన పరంగా అవ్వచ్చు, రెవెన్యూ అవ్వచ్చు, రైట్. సో అదేవిధంగా గమనిస్తే పంచాయతీ రాజ్ అవ్వచ్చు, మెడికల్ అవ్వచ్చు, ఇవి ఎమర్జెన్సీస్ అనమాట. ఓకే, పోలీస్ శాఖ అవ్వచ్చు, ఇవి ఖచ్చితంగా ఏంటంటే ఫిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లాంటి వాటికి మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తూ, ఓకే, సో ఏ శాఖలో ఇమీడియట్ గా ఫిల్ చేయాల్సిన అవసరం చెప్పేసి అవన్నీ చూసుకుంటూ అంటే ప్రియారిటీ బట్టి ఒక జీవో జారీ చేసి ఆయా పోస్టులకైతే ఆర్థిక శాఖను అనుమతిస్తుంది అనమాట. ఓకే, ఇలా ఆర్థిక శాఖ అనేది సపోజ్ మనం అనుకుందాం ఒక 30,000 పోస్టులకి ఇచ్చింది అనుకోండి ఈ ఇయర్ లో. ఓకే, 30,000 పోస్టులకి ఆర్థిక శాఖ అనుమతించిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుందంటే ఇవన్నీ ఏంటంటే రిక్రూట్మెంట్ బోర్డుకి అంటే మన యొక్క APPSCకి అయితే వెళ్తాయండి. ఓకే, సో APPSCకి ఇండియన్స్ అయితే వెళ్తాయి. ఇండియన్స్ అంటే ఈ డిపార్ట్మెంట్ లో ఇన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఇండియన్స్ వెళ్తాయి అనమాట. అప్పుడు APPSC ఏం చేస్తుందంటే సో ఈ పర్టికులర్ నోటిఫికేషన్ కి, ఈ పర్టికులర్ జాబ్ కి ప్రీవియస్ గా ఇప్పటికి ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయా, సో ఫస్ట్ సో అర్హతలు ఏంటి, అర్హతల్లో మార్పులు వచ్చాయా, వేతనం ఏ విధంగా ఉంది, రిజర్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఏమైనా న్యాయపరమైన చిక్కులు ఉన్నాయా, రోస్టర్ పాయింట్స్ ఏంటి, ఇట్లా ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ APPSC సంబంధించిన బోర్డు ఏదైతే ఉందో కూలంకుషంగా చెక్ చేస్తుందండి. సో ఇలా చెక్ చేసిన తర్వాత ఏమవుతుందంటే గమనించండి, ఇక్కడ మరో విషయం చూడండి, బోర్డు ప్రతి విషయాన్ని పరిశీలిస్తుంది అనమాట. ఏంటి రోస్టర్ పాయింట్స్ అంటే BC, SC, ST, OC, EWS మరియు physical handicap, women reservation, sports quota, ఇలా ప్రతి అంశాన్ని రోస్టర్ పాయింట్స్ అనేది చెక్ చేస్తుందండి. ఓకే, సో ఇలా చెక్ చేసిన తర్వాత ఈ సర్వీస్ రూల్స్ కూడా చెక్ చేసే ప్రయత్నం చేస్తుంది.
దాంతోపాటు న్యాయపరమైన చిక్కులు ఉన్నాయా, ఏమైనా కోర్టులో కేసులు ఉన్నాయా, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ పైన కోర్టులో కేసులు ఉన్నాయా? సో అంటే ఎందుకంటే ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎట్లాంటివి చెక్ చేయకుండా ఉంటే గత గ్రూప్ 2 లాగే కేసెస్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెక్ చేస్తారు అనమాట. రైట్. సో దాంతో పాటు ఏంటంటే ప్రీవియస్ గా ఇచ్చిన నోటిఫికేషన్ లో ఏమైనా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉన్నాయా, వీటిని కూడా కలపచ్చా? సో ఇవన్నీ అంశాలు అనేవి బోర్డు అనేది పరిశీలిస్తుంది. ఇక్కడ ఏమైనా తప్పులు కనిపిస్తే ఇమీడియట్ గా ఆయా డిపార్ట్మెంట్స్ కి, జీఏ డిపార్ట్మెంట్ కి రిటర్న్ పంపిస్తుంది అనమాట. పంపించి అగైన్ వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తుంది. సో ఎప్పుడైతే ఇక్కడ అంతా బాగానే ఉంది అని తెలిసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే కమిషనర్ చైర్మన్, అంటే APPSC commission chairman అవుతున్నారో ఆ చైర్మన్ అధ్యక్షతన ఒక మీటింగ్ అయితే అవుతుంది. సో ఆ మీటింగ్ లో ఖచ్చితంగా ఏంటంటే ఇప్పుడు మా గమనిస్తే APPSC పోస్టులు, APPSC పోస్టులు ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి ఆ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు, ఓకే డిఎస్సి అనుకోండి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే అక్కడ ఏం చేస్తారు, ఆ కమిషన్ అనేది బోర్డు నెంబర్తో ప్రతి అంశాన్ని కూలంకుషంగా చెక్ చేసి మనకి ఇక్కడ ఏమంటారంటే ఆమోదం తెలుపుతూ ఉంటారు. అలా ఆమోదం తెలిపిన తర్వాత అప్పుడు మనకి ఈ విధంగా నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. ఓకే, ఇది నాన్న ప్రొసీజర్. వాస్తవానికి ప్రెసెంట్ అయితే మనం ఫస్ట్ స్టేజ్ లో ఉన్నాం అనమాట. ఓకే, సో ఫస్ట్ స్టేజ్ లో ప్రెసెంట్ అయితే ఉన్నాం. అంటే ఖాళీలను సేకరిస్తున్నారు. దీంట్లో ఎన్ని డైరెక్ట్ గా రిక్రూట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి వాటిని డిసైడ్ చేసేది ఆర్థిక శాఖ. సో ఈ ఆర్థిక శాఖ అనేది ఎన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రకారము మనం అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఆర్థిక శాఖ అయితే వెళ్తుంది. నాకు తెలిసి జనవరి మొదటి కానీ రెండో వారంలో దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది, ఆర్థిక శాఖ అనుమతి. సో ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఇమీడియట్ గా ప్రకటించే అవకాశం ఉంటుంది, ప్రకటించేస్తుంది, మేము ఇన్ని పోస్టులతో ఇస్తాం ప్రకటిస్తుంది అనమాట. ఆ తర్వాత ప్రొసీజర్ లో APPSC, okay, GA డిపార్ట్మెంట్లు దీనిపైన పూర్తిగా ప్రతి అంశాన్ని చెక్ చేసిన తర్వాత దానికి సంబంధించిన నోటిఫికేషన్స్, ఎగ్జామ్ డేట్స్ మిగతావన్నీ రావడం జరుగుతుంది అనమాట. ఇది నాన్న procedure. Okay, as of now అయితే మనకి దాదాపు 160, 165 పైగా డిపార్ట్మెంట్ నుంచి ఆయా పోస్టులు ఖాళీ వచ్చాయి. మరి కొన్ని రావాల్సి ఉందన్నమాట. అవి వచ్చిన తర్వాత దాంట్లో అగైన్ ఏంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ పదోన్నతి అంటే మనకి ప్రమోషన్స్ ఇచ్చి ఏ విషయం డిసైడ్ చేసిన తర్వాత సర్ప్లస్ ఒక ఏరియాలో సపోజ్ మనకి ఒక మొత్తంగా చూసుకుంటే ఈ రోజుకి 28 జిల్లాలు, మనకి 26 కాదు పెరిగాయి, 28 జిల్లాలు. సో ఈ 28 జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో ఎక్కువ పోస్టులు ఉండి కొన్ని జిల్లాల్లో పూర్తిగా లేకపోతే ఈ జిల్లాలో ఉన్న వాళ్ళని ఆ జిల్లాలకు పంపించే ప్రయత్నం చేస్తారు. సో పంపించిన తర్వాత ఓకే, అంటే అడ్జస్ట్మెంట్ చేస్తారనమాట. తర్వాత ప్రియారిటీ ఉన్న ఏవైతే మనకి అవసరం ప్రభుత్వ పరిపాలన సంబంధించిన ప్రియారిటీ ఉన్న వాటికి మొదటగా మనకి ఆర్థిక శాఖ అనేది అనుమతించే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది నాన్న ప్రొసీజర్. ఓకే, దయచేసి గమనించండి, ఖచ్చితంగా Job Calender వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలా మంది మీకు చెప్పండి జంబో గ్రూప్ 2 అని చెప్పేసి ఒక మాయ అనేది క్రియేట్ చేస్తున్నారు. దానిపైన కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీడియోలో. 1500 పోస్ట్ అని 2000 పోస్ట్ అని చెప్తున్నారు. సో దీనిపైన ఎట్లాంటి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేదు. దయచేసి ఇట్లాంటి వాటిని నమ్మి ఇబ్బంది పడకండి. నోటిఫికేషన్ వస్తుంది, మరీ లార్జ్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒక మీరు అనుకున్నట్టు మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు మీకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ 2026లో Job Calender రాబోతుంది కాబట్టి దీనికి సిద్ధంగా ఉండండి. అది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4. సో ఇది డిసైడ్ చేసుకొని ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ని ఒక ప్రాపర్ వేలో మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఇన్స్టిట్యూట్స్ వారు, ఈవెన్ నేను కూడా ఇన్స్టిట్యూట్ వాడినే, నేను చెప్తాను 2000 పోస్ట్ అని, 10,000 పోస్ట్ అని, APSRTC 10,000 post అని రకరకాలుగా చెప్పొచ్చు. ఇది దేనికోసం అంటే నా కోర్సెస్ గురించి, కానీ ఇందులో వాస్తవం ఎంత కాదని చెప్పేసి మీరు ఆలోచించుకోండి. ఓకే, అనేక యూట్యూబ్ ఛానల్స్ అనేవి గ్రూప్ 2 అనేది మనకి వాస్తవానికి APPSC సంబంధించిన అత్యంత గొప్ప నోటిఫికేషన్లో ఎక్కువ మంది స్టూడెంట్స్ రాసే నోటిఫికేషన్ గ్రూప్ 2 ముఖ్యమైనది. ఈ గ్రూప్ 2 సంబంధించి ఫాల్స్ ప్రాపగండా కూడా అవుతుంది. ఒక ప్రాపర్గా డీటెయిల్స్ లేకుండానే 1500 పోస్ట్ అని 2000 పోస్ట్ అని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించి గత కేసు ఏదైతే ఉందో అది తేలకుండా గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం లేదు ఎట్టి పరిస్థితుల్లో. దానికి సంబంధించి ఒక క్లియర్గా మీకు ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అయితే నోటిఫికేషన్ వస్తుంది కానీ భారీగా ఎక్స్పెక్ట్ చేయొద్దు, దయచేసి భారీగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, భారీగా ఎక్స్పెక్ట్ చేయొద్దు, వస్తున్నాయి. ఓకే, సో అంటే వాస్తవానికి ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్తోనే వీడియో చేద్దామని చెప్పేసి ఆల్మోస్ట్ మనకి ఈ 15 days Job Calendar పైన ఎట్లాంటి వీడియోస్ చేయలేదు. సో చాలా మంది స్టూడెంట్స్ అడిగారు, సార్ దీనిపైన క్లారిటీ ఇవ్వండి, మీకున్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి చెప్పారు. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రెసెంట్ ఫస్ట్ స్టేజ్లో ఉంది. ఆర్థిక శాఖ అనుమతి పొందిన తర్వాతనే మనం అప్పుడు అనుకోవాలి నిజంగా Job Calender వస్తుందని చెప్పేసి దాని గురించి ఒక ప్రాపర్గా క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే Job Calender వస్తుందండి, కానీ ఇన్ని పోస్టులు అన్ని పోస్టులు తెలిసేది ఎప్పుడంటే ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన తర్వాతే. అంతవరకు ఎవరు చెప్పిన మాటలు వినొద్దు. ఒకవేళ మీకు గ్రూప్ 1, గ్రూప్ 2 లేకపోతే సచివాలయం, పోలీస్ డిపార్ట్మెంట్ వీటికి సంబంధించి మీ యొక్క ఎయిమ్ అనుకోండి, చదువుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. అది ఆన్లైన్ క్లాసెస్, ఓన్గా బుక్సా, ఆఫ్లైన్ క్లాసెస్, అది మీ ఇష్టం, అది స్టార్ట్ చేయండి.
కానీ ఇన్ని వేల పోస్టులు వస్తాయని చెప్పేసి మైండ్లో పెట్టుకొని తర్వాత డిసప్పాయింట్ అవ్వదు. వాస్తవం జరిగేది వేరు, మనకి బయట చెప్పేది వేరు కనిపిస్తుంది. కాబట్టి గతం ఆల్మోస్ట్ నేను 2011-12 నుంచి ఈ నోటిఫికేషన్ పరంపర చూస్తున్నాను కాబట్టి ఓకే, దయచేసి గమనించండి. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఓకే, మన దగ్గర నుంచి కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 సంబంధించిన బ్యాచెస్, గ్రూప్ 3, గ్రూప్ 4, SI, constable అన్ని బ్యాచెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. బట్ కానీ అందరిలాగా భారీ భారీగా వస్తుందని చెప్పను, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ప్రిపరేషన్ పరంగా అయితే స్టార్ట్ చేయండి, ఇది మాత్రం చెప్పగలను. Any doubts please contact my number. My number 9704670893. So ఇది అమ్మా వీడియో. అదేవిధంగా మన యొక్క JOSH Study Club app డౌన్లోడ్ చేసుకోండి. న్యూ ఇయర్ సంబంధించి మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేని ఒక మంచి ఆఫర్తో మీకు అందించే ప్రయత్నం చేయబోతున్నాను. Job Calendar course అనేది అత్యంత తక్కువ ప్రైస్కి ఇవ్వబోతున్నాను. ఒకసారి యాప్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇఫ్ మీకు నచ్చితే దాన్ని పర్చేజ్ చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. ఓకే రైట్ నాన్న, thank you so much.